కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహనీయుల ఆశయాల కోసం, బహుజన రాజ్యం కోసం అహర్నిశలు శ్రమిస్తాం. బహుజన్ సమాజ్ పార్టీలోకి వ్యక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మహనీయుల సిద్ధాంతాలు బహుజన్ సమాజ్ పార్టీ నిశ్చలంగా ఉంటుంది. పనలాది ముఖేష్, బీఎస్పీ ములుగు జిల్లా ఇన్ఛార్జ్.
తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా ములుగు జిల్లా ప్రజలకు బహుజన్ సమాజ్ పార్టీ, నా పేరు పసులాది ముఖేష్, బహుజన్ సమాజ్ పార్టీ ములుగు జిల్లా ఇన్ఛార్జ్. బహుజన కార్యకర్తలారా, బహుజన వాదులారా, అంబేద్కర్ వాదులారా, కాన్షీరామ్ సిద్ధాంతులారా ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఎందుకంటే 100 మంది ఆర్టిస్టులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, బస్ ప్రయాణం లాంటిది. కానీ బహుజన సిద్ధాంతం అనేది నిరంతరం ఉంటుంది. కాబట్టి ఎవరు అధైర్యపడొద్దు. వాదం ఎప్పటికీ నిలబడి ఉంటుంది. వ్యక్తులు అనేది శాశ్వతం కాదు, వాదం ఎప్పుడు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఇంతమంది ఐపీఎస్ అనే ఒక క్యాడర్ అనుకున్నాం, కానీ ఒక ఐఏఎస్ గారు అయినటువంటి మేడం గారే గౌరవ ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు ఐఏఎస్ ఉద్యోగం చేసి ఇప్పటికి కూడా తను త్యాగం చేసి పెళ్లి కూడా చేసుకుంటా కుమారిగా ఉండి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీని ఒక మహిళ, ఉక్కు మహిళగా పేరు పొంది మహిళ నడిపిస్తూ ఉన్నది. అలాంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. బహుజన వాదం స్థిరంగా ఉంటుందని తెలియజేస్తూ ఎవరు అధైర్యపడద్దు. రాబోయే ఎంపీ ఎలక్షన్లలో మా గౌరవ జాతీయ అధ్యక్షురాలు బెహెంజీ గారు చెప్పినట్టు, అదేవిధంగా నూతన అధ్యక్షులు గౌరవ మంద ప్రభాకర్ గారు తెలిసినట్టు 17 స్థానాలలో పోటీ చేయబోతుంది. ఇప్పుడు మహబూబాబాద్ పార్లమెంట్లో మా ములుగు జిల్లా ఉన్నందున మేము తప్పకుండా బహుజన్ సమాజ్ పక్షాన నిలబడి 100కు 100% గెలిపే లక్ష్యంగా పనిచేస్తాం. రాబోయే రోజులలో మా బెహెంజీ గారిని ప్రధాని చేసే వరకు నిరంతరం కృషి చేస్తామని చెప్పి తెలుసుకుంటూ మరొకసారి ఎవరు కూడా ఆధైర్యపడద్దు. బహుజనవాదం ఎప్పటికీ నిలవనే ఉంటుంది. రాబోయే రోజుల్లో బహుజన రాజ్యాధికారమే దిశగా పనిచేస్తామని తెలుసుకుంటూ జై భీమ్, జై భారత్.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.